Hi friends, welcome back to my channel. కొన్ని రోజుల క్రితం నేను ఒక స్టేటస్ చూశాను. ఏంటంటే, మన కష్టాన్ని చూసి ఒకరు నవ్వినా పర్వాలేదు, కానీ ఇతరుల కష్టాన్ని చూసి నువ్వు నవ్వకూడదు అని. నాకు నిజంగా ఆ స్టేటస్ చూసినప్పుడైతే కొన్ని సంవత్సరాల క్రితం మమ్మల్ని హేళన చేసిన వాళ్ళ మాటలు గుర్తొచ్చినాయి. అయితే ఒక 4 సంవత్సరాల క్రితం ఒకానొక పర్టికులర్ సమయంలో మేము చాలా కష్టమైన పరిస్థితుల గుండా వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు నిజంగా స్పెసిఫిక్గా ఒక 4-5 ఫ్యామిలీస్ మమ్మల్ని ఎంత హేళనగా మాట్లాడిల్లంటే, ఎంత అవమానకరంగా మాట్లాడిల్లంటే అవన్నీ ప్రతి ఒక్కటి మాకు గుర్తున్నాయి. ఏ ఒక్కటి కూడా మేము మర్చిపోలేదు. కానీ మేము అప్పుడు ఎవరిని ఏమనలేదు, ఎందుకంటే మా పరిస్థితి బాగాలేదనేసి మేము సైలెంట్గానే ఉన్నాం. అవే ఫ్యామిలీస్ మేము ఏ పరిస్థితుల్లో అయితే వెళ్ళినామో వాళ్ళు అదే దాంట్లో వెళ్ళడం అయితే మేము కళ్ళారా చూసాము. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే, నోరు ఉంది కదా అని చెప్పేసి ఇట్లా ఇతరుల మీద ఇట్లా నోరు పారేసుకొని తిరుగుతూ ఉంటారు. అది మనకైతే క్షేమం కానే కాదు. ఇవి.